గట్టిగా విజిల్లు, కేకలు, ఆహా, ఆహా, ఆహా. ఐలా పైలా తొక్కు. ఆ! కేక. సమయం 3 నిమిషాలు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో, 236 అడుగులు లాగితే మొదటి స్థానంలో, 132 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో, 132 అడుగులు లాగితే రెండో స్థానంలో, 236 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఏయ్! కేక, ఆ! 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో 132 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో, 236 అడుగులు, ఒక్క నిమిషం ఉన్నది. 36 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ! అర్రెర్రెర్రెర్రెర్రె.
చివరికి వెళ్ళిపోతే కదా.
ఆ!
ఏయ్!
తొక్కు.
ఏయ్!
30 సెకండ్లు. 20.
ఏయ్!
10.
సమయం పూర్తయినది.
రెండవ స్థానంలోనే కొనసాగుతున్నారండి వీరు కూడా.
సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరం 4397 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 14 రౌండ్లు తిరిగి 15వ రౌండ్లో 197 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ఐదో జతగా. ఆరవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ రాము.